ఈ సమయంలో మన సంఘ ప్రార్థన ప్రోత్సాహం కొరకై మనం దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానం చేద్దాం. మత్తయి రాసిన శుభవార్త 2వ అధ్యాయము. 2వ అధ్యాయంలో మొదటి నుంచి 5 వచనాలు మనం మార్చి మార్చి చదువుకుందాం. 2వ అధ్యాయం మొదటి నుంచి 5 వచనాలు. మత్తయి శుభవార్త. రాజైన హేరోదు దినములయందు యూదయ దేశపు బేత్లెహేములో యేసు పుట్టిన పిమ్మట ఇదిగో తూర్పు దేశపు జ్ఞానులు యెరూషలేమునకు వచ్చి,
యూదుల రాజుగా పుట్టినవాడు ఎక్కడ ఉన్నాడు? తూర్పు దిక్కున మేము ఆయన నక్షత్రమును చూచి ఆయనను పూజింపవచ్చితిమని చెప్పిరి.
హేరోదు రాజు ఈ సంగతి వినినప్పుడు అతడును అతనితో కూడా యెరూషలేము వారందరూ కలవరపడిరి.
కాబట్టి రాజు ప్రధాన యాజకులను, ప్రజలలోని శాస్త్రులను అందరినీ సమకూర్చి క్రీస్తు ఎక్కడ పుట్టాడని వారిని అడిగారు.
అందుకు వారు, యూదయ బేత్లెహేములోనే, ఎలయనగా యూదయ దేశపు బేత్లెహేమా, నువ్వు యూదా ప్రధానులలో ఎంత మాత్రమును అల్పమైన దానవు కావు. ఇశ్రాయేలును నా ప్రజలను పరిపాలించు అధిపతి నీలో నుండి వచ్చును అని ప్రవక్త ద్వారా వ్రాయబడి ఉన్నదనిరి. 2వ వచనాన్ని అందరం చదువుదాము సరే. యూదుల రాజుగా పుట్టినవాడు ఎక్కడ ఉన్నాడు? తూర్పు దిక్కున మేము
నక్షత్రము చూచి
ఆయనను పూజింపవచ్చితిమని చెప్పారు. చాలండి. చదువుకున్న ఈ లేఖన భాగం చేరి రాగలిగిన మన హృదయాలకు ఈ రాత్రి సంఘ ప్రార్థన నిమిత్తమై హెచ్చరికగా, పురికొల్పుగా, ఆశీర్వాదకరంగా, దీవెనకరంగా ప్రేమగల దేవుడు చేయునుగాక. ఆమేన్. ప్రభు ప్రజలారా, ప్రభునందున్నటువంటి ప్రియమైన వారులారా, ఈనాడు లోకమంతా కూడా ప్రభైన యేసుక్రీస్తు యొక్క పుట్టుక సంబరాలలో సంభ్రమిస్తూ ఉంది. అయితే ఆయన ఎందుకు ఈ లోకానికి వచ్చాడో అది తెలుసుకొని ఆయనను ఎరగనంత వరకు ఈ సంబరాలన్నీ కూడా నిష్ప్రయోజనమైపోతాయి. యూదులకు రాజుగా పుట్టినవాడు ఎక్కడ ఉన్నాడు అని అడిగాడు. ఆయన రాజుగా ఎందుకు పుట్టాడు?
ఆయన ఈ లోకానికి వచ్చిన ఉద్దేశం ఏంటో గ్రహించకుండా మానవులంగా మనము దేవుడని ఎన్ని కార్యక్రమాలు చేసినా అది వ్యర్థమే. ఆయనను పూజింపవచ్చితిమి అన్నారు. మరి దాదాపుగా 2-3 సంవత్సరాల సుదీర్ఘ ప్రయాణం చేసి యేసు పుట్టిన తర్వాత జ్ఞానులు యెరూషలేముకు చేరుకున్నారు. ఈ సందర్భంలో అన్ని విషయాలు ఇక్కడ మనం జ్ఞాపకం చేసుకోము, కానీ ఆయన పుట్టినప్పుడే రాజుగా పుట్టాడు అన్న విషయం మీద మన మనసుంచి ఎందుకు ఆయన రాజుగా పుట్టాడో, రాజుగా పుట్టిన తర్వాత మనల్ని ఆయన రాజ్యంలో చేర్చుకొని మనకిచ్చినటువంటి బాధ్యతలేంటో మనం గుర్తించాలి. లోకంలో ఎన్నో రాజ్యాలు ఉన్నాయి. అయితే ప్రత్యేకంగా ఒక రాజ్యాన్ని దేవుడు స్థాపించాల్సి వచ్చింది భూమి మీద. అందుకు రాజుగా ప్రభువైన యేసుక్రీస్తు వారిని ఆయన ఈ లోకానికి పంపాడు. యూదులకు రాజుగా పుట్టినవాడు ఎక్కడ ఉన్నాడు? సొంత ప్రజలైన ఇశ్రాయేలీయులు యెరూషలేములో ఉన్నవారు ఎవ్వరూ ఆయన పుట్టుక గురించి అంత పట్టింపు కలిగి ఉండలేదు. కానీ ఎక్కడో తూర్పు దేశాన ఉన్నటువంటి జ్ఞానులు దేవుడు రాజుగా పుడుతున్నాడని గ్రహించి ఆయనను వెతుకుతూ ఆయనను పూజించడానికి మరి ఆయన దగ్గరికి లేదా యెరూషలేమునకు వచ్చారు. నిజముగా ఆయన రాజు. అయితే ఆయన రాజ్యం ఇహ సంబంధమైనది కాదు అన్నాడు. యేసు ప్రభువారు పుట్టుకనే రాజుగా పుట్టాడు. ఆయన పెరిగిన తర్వాత మొట్టమొదటిసారిగా ఇశ్రాయేలుకు లేదా అన్యజనులకు ఇచ్చిన సందేశం ఏంటంటే పరలోక రాజ్యము సమీపించినది అన్నాడు. రాజ్యము గురించి బోధించాడు. నేను దేవుని రాజ్యమును గురించి ప్రకటించుటకు వచ్చి తిని అన్నాడు. ఆ రాజ్యము మీ మధ్యనే ఉన్నది అన్నాడు. దాన్ని పొందుకున్న వారికే కానీ మిగతా వారికి ఎవ్వరికీ దాని గురించి తెలియదన్నాడు. ఆయన మరణించినప్పుడు కూడా యూదుల రాజు అని సిలువ మీద ఆయన గురించి రాయబడి ఉన్నది. ఆయన యూదులకు రాజుగా పుట్టాడు, రాజ్యాన్ని ప్రకటించాడు, రాజుగానే ఈ లోకంలో ఆయన మరణించాడు. పిలాతు ఆయనను పట్టుకున్నప్పుడు పిలాతు దగ్గరికి తీసుకురాగా ఆయన గురించి పిలాతు అడుగుతా ఉన్నాడు ప్రభువైన యేసుక్రీస్తు వారిని. యోహాను శుభవార్త 18వ అధ్యాయము 33వ వచనం. యోహాను సువార్త 18:33.
పిలాతు తిరిగి అధికార మందిరములో ప్రవేశించి యేసును పిలిచి,
ప్రవేశించి ఆ యేసును పిలిచి,
యూదుల రాజువు నీవేనా?
యూదుల రాజువు నీవేనా అని అడిగాడు.
నీవేనా అడిగి ఆయన అడగగా యేసు, నీ అంతటను నీవే ఈ మాటలు అనుచున్నావా
నీ అంతటా నువ్వే ఈ మాటలు అంటున్నావా, లేక ఇతరులు ఎవరన్నా నీతో చెప్తే అడుగుతున్నావా అని అడిగాడు.
అని అడిగాను.
35వ వచనం.
అందుకు పిలాతు,
అందుకు పిలాతు.
నేను యూదుడనా?
నేను యూదుడనా ఏమి?
యూదుడనా ఏమి?
నీ స్వజనులను ప్రధాన యాజకులను నిన్ను నాకు అప్పగించితిరి గదా, నీవేమి చేసితివని అడగగా, యేసు, నా రాజ్యము ఈ లోక సంబంధమైనది కాదు.
నాకు నా రాజ్యము ఈ లోక సంబంధమైనది కాదు.
నా రాజ్యము ఈ లోక సంబంధమైనదైతే నేను యూదులకు అప్పగింపబడకుండునట్లు నా సేవకులు పోరాడుదురు. కానీ నా రాజ్యము ఇహ సంబంధమైనది కాదనెను.
నా రాజ్యము ఇహ సంబంధమైనది కాదనెను.
అందుకు పిలాతు, నీవు రాజువా
మళ్ళీ అడుగుతున్నాడు, నీవు రాజువా?
అని ఆయనను అడుగగా, యేసు, నీవన్నట్టు నేను రాజునే.
నీవన్నట్టు నేను రాజునే,
సత్యమును గూర్చి సాక్ష్యమిచ్చుటకు
ఆ సత్యమును గుర్చి సాక్ష్యం ఇచ్చుటకు నేను పుట్టి తిని.
నేను పుట్టితిని, ఇందు నిమిత్తమే ఈ లోకమునకు వచ్చితిని.
అవును,
సత్య సంబంధి అయిన ప్రతివాడును నా మాట వినుననెను.
నా మాట నమ్మును.
అందుకు పిలాతు, సత్యమనగా ఏమిటి అని ఆయనతో అని చెప్పెను.
ఆయనతో చెప్పాడు. పిలాతుకు సత్యం తెలియలేదు, జవాబు దొరకలేదు ప్రభువు ద్వారా. ఒకవేళ దొరికినా చాలా ఆలస్యమైపోయింది. అయితే ఈరోజు ఇక్కడ కూర్చున్న నీకు నాకు సత్యం దొరికింది. దేవుని రాజ్యములో ప్రవేశించడానికి, అలాగే దేవుణ్ణి రాజుగా అంగీకరించి ఆయన ఆరాధించడానికే కాదు, భూలోకయాత్ర అంతటిలో మనం రాజులుగా యాజకులుగా ఉండి దేవునికి ఒక రాజ్యముగాను యాజకులుగాను చేయబడ్డాం. కాబట్టి దేవుని ఏర్పాటును బట్టి నీవు సత్యాన్ని గ్రహిస్తేనే ఈ రాజ్యములోకి ప్రవేశిస్తావు, ఈ రాజును అంగీకరించగలుగుతావు. ప్రభువైన యేసుక్రీస్తు వారే సత్యం, నేనే సత్యము అన్నాడు. నా ద్వారా తప్ప ఎవ్వడును తండ్రి యొద్దకు రాడు. గబ్రియేలు దూత మరియమ్మతో అంది, తండ్రి అయిన దేవుడు దావీదు సింహాసనమును ఆయనకిచ్చును, ఆయన యుగ యుగములు తన ప్రజలను ఏలును అన్నాడు.
దానియేలు గ్రంథంలో రాయబడి ఉంది, ఆయన రాజ్యం అంతము లేనిదయ్యుండును అన్నాడు. ఆ రాజ్యం ఎన్నటెన్నటికీ నశించదు, సర్వోన్నతుడే ఆ రాజ్యాన్ని పరిపాలన చేస్తాడు అన్నాడు. కాబట్టి రాజులకు లేదా యూదులకు రాజుగా పుట్టిన ప్రభువైన యేసుక్రీస్తు వారే సత్యమని తెలుసుకున్నావా? మనమందరం పాపములో బంధింపబడి ఉన్నాం, పాపములో పుట్టాం, పాపభూయిష్టమైన క్రియల చేత జీవిస్తున్నాం. ఇంకా చెప్పాలంటే అసత్యములో ఉన్నాం. ఈ పాపపు లోకము, పాపపు క్రియలు మనల్ని నరకానికి ఈడ్చుకు వెళతాయి. అక్కడ అగ్ని ఆరదు, పురుగు చావదు. అంధకార సంబంధమైన అధిపతి రాజ్యంలో మనం ఉన్నాం, అపవాది చేతిలో ఉన్నాం. సత్యాన్ని గ్రహించి ప్రభువైన యేసుక్రీస్తే రాజు, రక్షకుడు అని ఎవరైతే ఎరుగుతారో వారు ఆయనను పూజించుటకు, ఆరాధించుటకు మొట్టమొదటి అర్హత సంపాదిస్తారు. ప్రభువైన యేసుక్రీస్తు వారు మనందరి పాపాల కొరకు ప్రాణం పెట్టాడు, చనిపోయి సమాధి నుంచి తిరిగి లేపబడ్డాడు. ఆయన రాజ్యాన్ని ఈ లోకంలో ప్రకటిస్తున్నాడు. ఎవరైతే ఆయనను అంగీకరించి ఆయన రాజ్యంలో చేర్చబడతారో వారు ధన్యులవుతారు. మనం కూడా ఒకప్పుడు తెలియక లోకంలోనే ఉన్నాం, కానీ దేవుడు తన రాజ్యాన్ని స్థిరపరిచాడని, ఆ రాజ్యమునకు మనల్ని పిలిచాడని మనం గుర్తించాం. ఆయన సొంత రక్షకుడిగా అంగీకరించిన వారందరూ రాజులైన యాజక సమూహములో చేర్చబడుతున్నారు. మొదటి పేతురు పత్రిక, పేతురు మొదటి పత్రిక 2వ అధ్యాయము 9వ వచనం.
అయితే మీరు చీకటిలో నుండి
అయితే మీరు చీకటిలో నుంచి
ఆశ్చర్యకరమైన తన వెలుగులోనికి మిమ్మల్ని పిలిచిన వాని గుణాతిశయములను ప్రచురము చేయు నిమిత్తము
మిమ్మును పిలిచిన వాని గుణాతిశయములను ప్రచురము చేయు నిమిత్తము
ఏర్పరచబడిన వంశమును,
ఏర్పరచబడిన వంశమును,
రాజులైన యాజక సమూహమును,
రాజులైన యాజక సమూహమును, పరిశుద్ధ జనమును,
పరిశుద్ధ జనమును, దేవుని సొత్తైన ప్రజలుమై ఉన్నారు.
దేవుని సొత్తైన ప్రజలునై ఉన్నారు.
ప్రజలు.
అందుకే క్రైస్తవుడు నిజంగా రక్షించబడిన వాడు, యేసే రాజు అని గుర్తించిన వాడు, మరి ఆయన రాజ్యంలో ఉన్నవాడు ఆయన మహిమ గుణాతిశయములను ప్రచురపరుస్తాడు. కేవలం పలుకులే కాదు, తన జీవిత విధానము ద్వారా ఒక రాజుగా బ్రతుకుతాడు, ఒక యాజకుడిగా బ్రతుకుతాడు. సంఘమే నిజమైనటువంటి రాజ్యం. సంఘంలో ఉన్న బిడ్డలందరూ కూడా రాజులే, యాజకులే అయి ఉన్నారు. అయితే అలాంటి జీవన విధానాన్ని మనం లోకానికి చూపించాలి.
రాజులైతే ఎలా ఉంటారో, యాజకులైతే ఎలా ఉంటారో, మనమలాగా మన ఆధ్యాత్మిక జీవితాన్ని గడిపినప్పుడు, భౌతికంగా ఈ లోకానికి దాన్ని చూపించినప్పుడే దేవుణ్ణి రాజుగా మనం పూజించి ఘనపరచగలుగుతాం. అప్పుడు మనం ఎన్ని క్రిస్మస్ ఆరాధనలు చేసుకున్నా ఎంతో సంతోషం, ఆనందం కలుగుతూ ఉంటుంది. ఈనాడు రాజుగా పుట్టిన వాని గురించి ఈ సత్యాన్ని నువ్వు గుర్తిస్తున్నావా? నీవు కూడా రాజుగా ఉండాలనే, ఒక యాజకుడిగా ఉండాలనే ఆయన ఈ లోకానికి వచ్చాడు. ఆయన ధనవంతుడై ఉండి కూడా దరిద్రుడాయేను అన్నాడు. మనలను ధనవంతులుగా చేయడానికి ఆయన దరిద్రుడాయనని దేవుని యొక్క వాక్యం సెలవిస్తూ ఉంది. నిన్ను నన్ను పిలిచిన దేవుడు మనం రాజులుగా బ్రతకాలని కోరుతున్నాడు తప్ప ఈ లోకంలో సామాన్యమైనటువంటి అన్యజనుల వలె ఉండాలని ఆయన కోరట్లేదు. అందుకే అబ్రహామును దేవుడు పిలిచాడు. అబ్రహాము ఎప్పుడైతే దేవుని రాజ్యములోకి ప్రవేశించాడో ఒక రాజుగా బ్రతికాడు. అదే సమయంలో యాజకత్వ బాధ్యతను కూడా నెరవేరుస్తూ బ్రతికాడు. ఈ రాజ్యములో రాజుగా ఉండాలి. అబ్రహాము గురించి ఈ లోకం ఏమని సాక్ష్యం ఇచ్చింది? ఆయన ఎలా జీవించాడు చూడండి. ఆదికాండం 28వ అధ్యాయం. ఆయన భార్య చనిపోయినప్పుడు పాతిపెట్టుటకు కూడా ఆయనకు స్థలం లేకపోతే హేతుకుమారులను ఆయన అడిగాడు. అప్పుడు హేతుకుమారులు ఆయన గురించి ఏమని సాక్ష్యం ఇస్తా ఉన్నారంటే, ఒక్క నిమిషం, ఆదికాండము 23వ అధ్యాయానికి రండి. 23వ అధ్యాయము 4వ వచనం చదవండి.
మీ మధ్య నేను పరదేశినిగాను
నేను మీ మధ్య పరదేశిగా ఉన్నాను, పరవాసినిగాను ఉన్నాను.
ప్రవాసినిగాను ఉన్నాను. మృతి పొందిన నా భార్య నా కన్నుల ఎదుట ఉండకుండా ఆమెను పాతిపెట్టుటకు మీ తావున నాకొక శ్మశాన భూమిని స్వాస్థ్యముగా ఇయ్యుడని అడగగా, హేతు కుమారులు, అయ్యా, మా మాట వినుము, నీవు మా మధ్యను మహారాజువై ఉన్నావు.
నీవు మా మధ్య, అబ్రాహామేమో నేను పరదేశినయ్యున్నాను అన్నాడు. కానీ హేతుకుమారులు అంటున్నారు, నీవు మా మధ్య మహారాజు అయ్యున్నావు అన్నాడు. అబ్రహాము ఎవరి దగ్గర ఏది ఆశించలేదు, చెయ్యి చాచి అడగలేదు. అబ్రహాము రాజుగా బ్రతుకుతూ వచ్చాడు. సొదొమ గొమొర్రా పట్టణాలు పట్టుకున్నప్పుడు, ఆ లోతును విడిపించినప్పుడు ఆ రాజులందరూ వచ్చి అయ్యా ఇదంతా నువ్వే తీసుకోమంటే అబ్రహాం ఏమన్నాడంటే, చెప్పుల వార అయినను నూలు పోగైనను నాకు అక్కరలేదన్నాడు. ఎందుకంటే అబ్రహామును నేనే ధనవంతుణ్ణి చేశానని నీవు చెప్పుకొనకుండునట్లు అని సొదొమ రాజులతో ఆయన అన్నాడు. అంటే తన నిబద్ధతలో ఒక రాజు ఎలా ఉంటాడో అలా ఉన్నాడు. ఇప్పుడు స్థలం కూడా కొనడానికి ఉచితంగా ఇస్తానంటున్నారు హేతుకుమారులు, కానీ అతను తీసుకోలేదు. నిండు వెల చెల్లించి వర్తకులలో ఏదైతే చెల్లుబాటు అవుతుందో ఆ వెలను చెల్లించి అబ్రహాము దాన్ని కొన్నాడు. అది వారి తరతరాలకు కూడా వారికి స్థిరమైపోయింది. అబ్రహాము జీవిత విధానం ఎప్పుడూ కూడా ఒక గొప్ప రాజుగా ఉంది. యుద్ధం చేశాడు, ఏమీ లోకము నుండి ఆశించకుండా దేవుడిచ్చేంతవరకు నిరీక్షించి దేవుని మీదే ఆధారపడి రాజుగా ఉన్నాడు. ఈనాడు మనం అలాంటి అనుభవాన్ని కలిగి ఉంటున్నామా? ఈ క్రిస్మస్ దినాలలో చాలా మట్టుకు సేవకులు, విశ్వాసులు మాకు అది లేదయ్యా, ఇది లేదయ్యా అని రాజకీయ నాయకుల కొంటి తిరుగుతూ ఉంటారు. ఆ రాజకీయ నాయకులను పొగుడుతారు, మెచ్చుకుంటారు. మరి మన దేవుడు ఎంత గొప్పవాడో వారు గుర్తించలేకపోతున్నారు. ఒకవేళ ప్రేమ కలిగి వాళ్ళు ఇస్తే అది వేరు, కానీ మనం ఎంతవరకు సాహసించవచ్చు అడగడానికి? ఎజ్రా మా దేవుడు గొప్పవాడండి అని చెప్పాడు. మరి ప్రయాణమై వస్తూ ఉంటే అరణ్యంలో క్రూర మృగాలు ఉంటాయి, దొంగల భయం ఉంటుందని గుర్తించి రాజును సైన్యాన్ని మాతో పంపమని అడగడానికి నాకు సిగ్గుతో చేను అని చెప్పాడు. అంటే అడగాలన్న మనసు రాలే, అడగబుద్ధి అవ్వలేదు. నేను దేవుని గురించి ఇంత గొప్పగా చెప్పాను కదా, నేనెట్లా మాకు సహాయం చేయి సైన్యాన్ని పంపించమని అడగాలి అనుకున్నాడు. ఈనాడు అలాంటి రోషము కలిగిన మహారాజు లాంటి క్రైస్తవ్యాన్ని మనం చూపించగలిగితే ధన్యులమవుతాం. దావీదు కూడా మహారాజయ్యి ఉన్నాడు. ఆయన కూడా ఏది ఉచితంగా ఎవరి దగ్గర తీసుకోలేదు. ఆయన కూడా ప్రతిదీ వెల చెల్లించి తీసుకున్నాడు. మందిర నిర్మాణం ఆ స్థలం ఔరానా కళ్ళము దగ్గరికి వచ్చినప్పుడు అక్కడ దావీదు నిండు వెలకు దాన్ని చెల్లించాడు. అక్కడ ఔరానా నేను నా కళ్ళాన్ని నీకు ఇస్తానన్నాడు, కానీ దావీదు ఉచితంగా దాన్ని తీసుకోలేదు. రెండవ సమూయేలు గ్రంథము 34వ అధ్యాయము. రెండవ సమూయేలు గ్రంథము 24వ అధ్యాయం 23, 24 చదవండి.
రాజా, ఇవన్నీ ఔరానా అను
రాజా, ఇవన్నీ ఔరానాను నేను రాజునకిచ్చుచున్నానని చెప్పి
రాజునకు ఇచ్చుచున్నానని చెప్పి, నీ దేవుడైన యెహోవా నిన్ను అంగీకరించునుగాక అని రాజుతో అనగా,
నీ దేవుడైన యెహోవా నిన్ను అంగీకరించునుగాక అని రాజుతో అనగా, రాజు నేను అలాగు తీసుకొనను,
రాజు, నేను అలాగు తీసుకొనను, వెల ఇచ్చి నీ యొద్ద కొందును,
వెల ఇయ్యక
నేను తీసుకొనిన దానిని నా దేవుడైన యెహోవాకు దహనబలిగా అర్పించెదనని అరౌనాతో చెప్పి ఆ కళ్ళెమును ఎడ్లను 80 తులముల వెండికి కొనెను.
నేను తీసుకొనిన దానిని నా దేవుడైన యెహోవాకు దహన బలిగా ఔరానాతో చెప్పి ఏబది తులముల వెండికి కొనేను అన్నాడు. దావీదెంత రాజరికంగా ఉన్నాడు, రాజుగా హుందాగా ప్రవర్తిస్తూ వచ్చాడు. సమూయేలు సాక్ష్యం కూడా ఎంతో శ్రేష్టమైనది. నేను ఎవరినైనా గాడిదను ఎద్దును తీసుకున్నానా, పుచ్చుకున్నానా, ఎవరి దగ్గరైనా అన్యాయంగా తీసుకున్నానా అని చెప్పి ఒక ఏలిక ఎంత గౌరవప్రదంగా ఉండాలో అంత గౌరవప్రదంగా ఉండి తన జీవితాన్ని మాదిరిగా చూపించాడు. ఈనాడు రాజులు రాజులుగానే వ్యవహరించాలి తప్ప హుందాతనాన్ని కోల్పోయి వ్యవహరించకూడదు. అబ్రహాము రాజు, దావీదు రాజు, సమూయేలు కూడా మంచి నాయకుడిగా దేవుని పిల్లల మధ్య జీవిస్తూ వచ్చాడు. అంతేకాదు, వారు రాజులుగా మాత్రమే కాకుండా యాజకులుగా కూడా పనిచేస్తూ వచ్చారు. యాజకుడిగా అబ్రహాము సొదొమ గొమొర్రా పట్టణాల కొరకు ప్రార్థన చేశాడు. దేవుణ్ణి బ్రతిమలాడుకున్నాడు. అయ్యా, అక్కడ 50 మంది నీతిమంతులుంటే ఆ పట్టణాన్ని కాపాడమన్నాడు. ఒకవేళ 5గురు తక్కువ అవుతారేమో అన్నాడు, 40 మందే ఉంటారేమో అన్నాడు, 30 మందే ఉండొచ్చయ్యా అన్నాడు, ఇంకా 20 మందే ఉండొచ్చేమో అయ్యా అన్నాడు. అబ్రహాము ఇంకా యెహోవా సన్నిధిలో ఉండేను అన్న మాట కనబడుతుంది. అంతేకాదు, అబ్రహాము సమీపించి ఇట్లా నేను అన్న మాట కనబడుతుంది. అంటే యాజకత్వం చేయడంలో అబ్రహాము నిర్లక్ష్యంగా ఉండలేదు. రాజుగా బ్రతికాడు, యాజకుడిగా బ్రతికాడు దేవుని నామాన్ని మహిమపరచడానికి. అబ్రహాము కేవలం సొదొమ గొమొర్రాల కొరకే కాదు, అబీమెలెకు కొరకు ప్రార్థన చేశాడు. వారి దాసదాసీల గర్భాలు, పశువుల గర్భాలను దేవుడు తెరిచాడు. అబ్రహాము ఇస్సాకు కొరకు ప్రార్థన చేశాడు, ఇష్మాయేలు కొరకు ప్రార్థన చేశాడు. ఇంకా అబ్రహాము దేవుని ఏర్పాటును బట్టి మంచి ప్రార్థనాపరుడిగా ఈ లోకంలో ఉన్నాడు. అందుకే అబ్రహామును దేవుడు ఎంతో గొప్పగా నిశ్చయముగా నేను నిన్ను ఆశీర్వదిస్తానన్నాడు. ఈ గౌరవప్రదమైన రాజ్యంలో గౌరవంగా ఉండడానికి దేవుడు ఎంత మంచి ఏర్పాటు చేశాడు. ఆయన మనకి ఏదీ తక్కువ చేయడు. కొదవలు ఉండొచ్చు, కానీ విశ్వాసంతో మనం ఆయన వైపు చూడాలి. రాజుల్లా బ్రతకాలి, యాజకులులాగా బ్రతకాలి, దేవుని నామాన్ని మహిమపరచాలి. సమూయేలు కూడా మంచి యాజకుడు.
ఆయన యాజకులలో మోషే అహరోనులు ఉండిరి. ఆయన నామమును బట్టి ప్రార్థన చేయు వారిలో సమూయేలు పేరు ఉండెను అన్నాడు.
సమూయేలు.
ఆయన ఎప్పుడు కూడా ప్రార్థనా పట్టిలో తన పేరు రాసుకునేవాడు. సమూయేలు ఇశ్రాయేలు 12 గోత్రాల కొరకు ప్రార్థన చేస్తూ వచ్చాడు. సమూయేలు ఏమన్నాడంటే, నా మట్టుకు మీ నిమిత్తము ప్రార్థన చేయుట మానితే యెహోవాకు విరోధముగా పాపము చేసిన వాడనగుదును అన్నాడు. మొదటి సమూయేలు గ్రంథం 12వ అధ్యాయం, అట్టిది నాకు దూరమౌనుగాక అన్నాడు. మంచి నాయకుడిగా ఉన్నాడు, రాజుగా వ్యవహరిస్తూ వచ్చాడు, ఏలినవాడిగా ఉన్నాడు. అంతేకాదు ప్రార్థనాపరుడిగా సమూయేలు ఉన్నాడు. 12వ అధ్యాయంలో మనం గమనిస్తే 23వ వచనంలో ఈ మాట రాయబడి ఉంటుంది.
23. నా మట్టుకు నేను మీ నిమిత్తము
నా మట్టుకు మీ నిమిత్తము
నేను ప్రార్థన చేయుట మానుట వలన
ప్రార్థన చేయుట మానుట వలన
యెహోవాకు విరోధముగా పాపము చేసిన వాడనగుదును.
యెహోవాకు విరోధముగా పాపము చేసిన వాడనగుదును, అది నాకు దూరమగునుగాక.
అది నాకు దూరమగునుగాక, దూరమగునుగాక. కానీ శ్రేష్టమైన చక్కని మార్గము
కానీ శ్రేష్టమైన చక్కని మార్గము మీకు బోధింతును అన్నాడు.
మీకు బోధింతును.
యాజకుడిగా ఇశ్రాయేలు 12 గోత్రాల కొరకు ప్రార్థన చేశాడు. ఇశ్రాయేలీలు ఒకానొక కాలంలో మిస్పాలో కూడుకున్నప్పుడు సమూయేలును బ్రతిలాడుకున్నాడు. అయ్యా, మా నిమిత్తము నువ్వు ప్రార్థన చేయుట మానవద్దు అన్నాడు. సమూయేలు సర్వాంగ బలిగా గొర్రెపిల్లను అర్పించినప్పుడు ఫిలిష్తీయుల మీద ఇశ్రాయేలీలకు గొప్ప విజయము లభించింది. ఇంతవరకు యెహోవా మనకు సహాయం చేశాడని చెప్పి ఎబినేజర్ అని ఒక రాయిని సాక్షిగా అక్కడ పెట్టారు. దానికి ఎబినేజర్ అని పేరు పెట్టారు. అబ్రహాము యాజకుడే, సమూయేలు యాజకుడే. అబ్రహాము రాజుగా బ్రతికాడు, సమూయేలు రాజుగా బ్రతికాడు. అంతేకాదు దావీదు కూడా యాజకుడిగా తన జీవితాన్ని కొనసాగిస్తూ వచ్చాడు. మనం కీర్తన గ్రంథంలో గమనిస్తే ఎల్లప్పుడూ దావీదుకు ప్రార్థన జీవితం ఉంది. సాయంకాలమున, ఉదయమున, మధ్యాహ్నమున నేను ధ్యానించుచూ మొరపెట్టుకుంటాను, దేవుడు నా ప్రార్థన ఆలకించును, లేదా ఆయన నా ప్రార్థన ఆలకించును అన్నాడు.
మధ్య నేను ధ్యానించుచు మొరపెట్టు. ఆలకించును.
పగవారి కొరకు ప్రార్థన చేశాడు, తరుముతున్న వారి కొరకు ప్రార్థన చేశాడు, శత్రువుల కొరకు ప్రార్థన చేశాడు. దావీదు ఎందరి గురించో ప్రార్థిస్తూ వచ్చాడు. ఇక ఇశ్రాయేలు కొరకు తన పాపాన్ని బట్టి పశ్చాత్తాపడుతూ తన మీదికి రావలసిన శిక్ష వారి మీద వేసినందుకు కూడా గొర్రెల వంటి వీరేమీ చేశారని దావీదు దేవుణ్ణి బ్రతిమలాడుకుంటూ నేను నీ చేతిలోనే పడుదునుగాక అని ప్రార్థించాడు. రెండవ సమూయేలు గ్రంథం 24వ అధ్యాయములోనే జనసంఖ్య చూసినందుకు దావీదు మనసు కొట్టుకుంది. దేవుడు కూడా నువ్వు సాతాను చేత ప్రేరేపింపబడి పనిచేసావని, నేను నీ ఎదుట 3 విషయాలు ఉంచుతానని చెప్పి మరి 7 సంవత్సరాలు కలువు కలుగుటకు ఒప్పుకుంటావా? శత్రువులు తరుముటకు 3 నెలలు పారిపోతావా? లేక దేశంలో తెగులు వచ్చుటకు ఒప్పుకుంటావా అన్నాడు. 13వ వచనంలో ఆ మాట రాయబడి ఉంటుంది. కానీ 14వ వచనంలో దావీదు ఏమన్నాడు?
అందుకు దావీదు,
అందుకు దావీదు,
అందుకు దావీదు,
నాకేమీ తోచటం లేదు, గొప్ప చిక్కులలో ఉన్నాను.
నాకేమీ తోచలేదు, గొప్ప చిక్కులలో ఉన్నాను.
నేను గొప్ప చిక్కుల్లో ఉన్నాను,
యెహోవా బహు వాత్సల్యత గలవాడు గనుక
బహువాత్సల్యత గలవాడు గనక
మనుషుని చేతిలో పడకుండా యెహోవా చేతిలోనే పడుదును గాక అని ప్రార్థన చేశాడు.
నిర్ణయం దేవుని చేతిలోనే పెట్టాడు. అప్పుడు దేవుడు సమాజంలో తెగులును రప్పించాడు. ఆ దినం ఉదయం మొదలుకొని సమాజకూట వేళ వరకు, అంటే సాయంకాలం వరకు కూడా దాను మొదలుకొని బేర్షబా వరకు 70,000 మంది.
70,000 మృతినంది
అప్పుడు దేవుడే తన మనసును అతడు
తీర్చి
దావీదు 17వ వచనం చదవండి. దావీదు ప్రార్థన చేసినప్పుడు
16. అయితే
17 చదవండి సరిపోతుంది.
యెహోవా దావీదు జనులను నాశనము చేసిన
దావీదు జనులను నాశనము చేసిన దూతను కనుగొని యెహోవాకు ఇలాగు ప్రార్థన చేసెను, చిత్తగించుము,
యెహోవాకు ఇలాగు చిత్తగించుము, పాపము చేసిన వాడను నేనే, దుర్మార్గముగా ప్రవర్తించిన వాడను నేనే,
తన తప్పిదాన్ని ఒప్పుకుంటున్నాడు. పాపము చేసిన వాడను నేనే, దుర్మార్గంగా ప్రవర్తించిన వాడను నేనే, గొర్రెల వంటి వీరేమి చేసెను, నన్నును నా తండ్రి ఇంటి వారిని.
నేనే. గొర్రెల వంటి వీరేమి చేసిరి నీ తండ్రి ఇంటి వారిని శిక్షించు.
ఇలాంటి మనసు దావీదుకుంది, ఒక యాజకుని మనసు. ఇశ్రాయేలీలు ఎలాంటి వారైనప్పటికీ గొర్రెల వంటి వారు వీరేమి చేశారని అడిగాడు. అప్పుడు దేవుడు ఆ ప్రార్థనను బట్టి తన మనసును తిప్పుకొని దూతకు ఆజ్ఞాపించాడు. ఆ దూత వెంటనే తెగులు నాపేశాడు. అక్కడ దేవుని యొక్క చిత్తాన్ని బట్టి ఆ ఔరానా కళ్ళాన్ని కొని యెహోవాకు దహన బలులను ఆయన అర్పించాడు. అప్పుడు దేశం కొరకు చేయబడిన ప్రార్థనలను దేవుడు అంగీకరించాడు. 25వ వచనం చదవండి.
అక్కడ దావీదు
అక్కడ దావీదు యెహోవా నామమున ఒక బలిపీఠము కట్టించి
ఒక బలిపీఠం కట్టి దహన బలులను సమాధాన బలులను అర్పించు.
అర్పించెను.
యెహోవా దేశము కొరకు
చేయబడిన విజ్ఞాపనములు
యెహోవా దేశము కొరకు చేయబడిన విజ్ఞాపనలు ఆలకింపగా ఆ తెగులు ఆగి ఇశ్రాయేలీయులను.
ఆ తెగులు ఆగి ఇశ్రాయేలీయులను విడిచిపోయెను.
ఈనాడు దేవుని పిల్లలంగా, రాజులుగా, యాజకులుగా ఉన్నాము. రాజు యొక్క బాధ్యత హుందాగా ఉండడమే, దేవుడిచ్చేంతవరకు ఓపికతో కనిపెట్టడం, ఏది ఎవ్వరికీ అచ్చి ఉండకూడదు, ప్రేమ తప్ప మరేది అచ్చి ఉండకూడదు అన్నాడు. అలాగే యాజకుడిగా అందరి నిమిత్తం మనం ప్రార్థించడం బాధ్యత. ఇదే దేవుని రాజ్యం. దేవుని రాజ్యంలో యాజకులము, రాజులమైన మనం ఈ రాజ్య నిర్మాణంలో మనం పాలు పొందుతూ ప్రభును మహిమపరుస్తున్నామా? యూదుల రాజుగా పుట్టినవాడు ఎక్కడ ఉన్నాడు? ఎక్కడైతే ఆయన ప్రజలు రాజుగా వ్యవహరిస్తారో, హుందాగా గౌరవప్రదంగా ఉంటారో, ఎక్కడైతే యాజకత్వం జరుగుతూ ఉంటుందో అక్కడ ఆయన రాజ్యం స్థిరమవుతుంది. ఆ రాజ్యంలోకి అనేకులు ప్రవేశిస్తారు, ఆ రాజును అనేకులు తెలుసుకుంటారు, ఆయనను ఆరాధిస్తూ ఉంటారు. ఈనాడు చాలా సెమీ క్రిస్మస్లు కావచ్చు, క్రిస్మస్ ఆరాధనలు కావచ్చు, బహిరంగిక భౌతిక ఆర్భాటాలతోనే సంగీతాలు, వాయిద్యాలు, వెలుగులు, లోకాన్ని మెప్పించి లోకం యొక్క ప్రశంసలు పొందడానికే కానీ అంతరంగంలో దేవుని ఏర్పాటును, రాజ్యాన్ని స్థిరపరచుకోవడానికి జరగట్లేవు. ఎక్కడో ఒక చోట 10% జరుగుతూ ఉండవచ్చేమో కానీ 90% అంతా భౌతికమైనటువంటి ఆరాధనలే జరుగుతున్నాయి. మరి నీవు నేను ఏ గుంపులో ఉన్నాం? నిజంగా ఆయన రాజ్యాన్ని వెతుకుతున్నామా? రాజులుగా బ్రతుకుతున్నామా? యాజకులుగా జీవిస్తున్నామా? సంఘముగా, వ్యక్తిగతంగా మన ఆధ్యాత్మిక జీవితంలో అలాంటి విధానాన్ని కలిగి ఉంటే మనం ఎంతో ధన్యులమవుతాం. ప్రభు అబ్రహాము వలె, దావీదు వలె, సమూయేలు వలె నువ్వు నిజమైన రాజు అని గుర్తించి నీకు తగినట్టుగా ప్రవర్తించే భాగ్యం నాకు ఇవ్వు. నా పలుకులే కాదు, నా ప్రవర్తన కూడా నీకు ప్రీతికరమవునట్లు నన్ను ఆశీర్వదించు అని అడుగుదాం. ఈ తలంపులను దేవుడు దీవించునుగాక. అందరూ తలలు వంచి కళ్ళు మూసుకోండి. మనం ప్రార్థనలోకి వెళదాం.